కామెంట్ చేస్తుంది కదా, దాని ఎలా?
అదే మరి చెప్తున్నాను, ఏ వ్యవస్థ మీద కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ నమ్మకం లేదు, వాళ్ళ మీద తప్ప, వాళ్ళ మీద తప్ప. ఇది దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలోనివి. ఏ రాష్ట్రంలో కూడా జరగదు, ఎక్కడా కూడా ఇలాంటి కామెంట్స్ వచ్చిన పరిస్థితులు లేవు. వ్యవస్థను నమ్ముకోకుండా మళ్ళీ ఆ రోజు ఆ రోజు అన్నారు, ఏమన్నారు? ఆంధ్ర పోలీసులు మీరు నమ్మరా, మీరు ఇంకో పోలీసులు నమ్ముతారు అన్నారు. నేను మేము చెప్పాం ఆ రోజు, ఈ డీజీపీ కింద పనిచేస్తున్న, ఈ చంద్రబాబు నాయుడు కింద పనిచేస్తున్న పోలీసులు మీరు నమ్మే పరిస్థితి లేదు. మాకు ఆంధ్ర పోలీసులు చాలా ఎఫెక్టివ్గా ఉన్నవాళ్ళు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉన్న వ్యవస్థ, అలాంటి వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు, ఈ డీజీపీ అని చెప్పాం ఆ రోజు చెప్పాం మేము. దాని మీద ఇవాళ కూడా కష్టప మేము దాన్ని స్టిక్ అయి ఉన్నాం. ఎందుకంటే మన వ్యవస్థ చాలా పటిష్టమైంది. దాన్ని టూ టూ సార్ దానికి వాళ్ళు చూసాం మనం. ఏం చేశారు? చీఫ్ సెక్రటరీ మార్చి, ఎందుకు చీఫ్ సెక్రటరీ మార్చారు? కారణం ఏంటి? ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఉందో ఆ ఆర్డర్ని మళ్ళీ ఇతను వచ్చి వారికి చెప్పకుండా మా ఆఫ్ చేసినందుకు దాని మీద క్రమశిక్షణ చర్య తీసుకుని ఇంకో ఇంకో సీఎస్ని వేశారు. ఆ సీఎస్ని ఎవరైతే సీనియర్ ఉందో ఆ సీనియర్ని వేశారు. అంతేగాని ఏమో ఎక్కడి నుంచో మా ఏ రకంగా వేశారు, ఏ రకంగా వేశారో ఎవరికి కూడా తెలియదు, వాళ్ళే వేశారు. అది దాని మీద అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? సబ్స్టాండర్డ్గా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? చంద్రబాబు నాయుడు పవిత్రుడా? ఈయన ముఖ్యమంత్రిగా ఉంటున్నాడు, ఈయన కోర్టు నుంచి స్టేలు తెచ్చుకోలేదా? ఈయన రాష్ట్రాన్ని దోచుకు తినలేదా? ఈయన మా ఈయన చెప్తాడు. అది కరెక్ట్ కాదు. ఎదుటి వ్యక్తి మీద చులకన భావంతో ఏ భావంతో మాట్లాడడం అనేది వ్యవస్థలో అది సాంప్రదాయం కాదు
రెండు ఏపీ ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది సార్.
సార్
ముప్పై ఐదు వేల కోట్లు పెండింగ్లో ఉన్న బిల్స్. రేపు మీరు ఒకవేళ అధికారంలోకి వస్తామంటారు కాబట్టి వచ్చినా కూడా మీకైనా చాలా ఇబ్బందికర పరిణామాలు.
సార్. పరిణామాలు చాలా ఇబ్బందికరమైన పరిణామాలు, ఆర్థిక పరిణామాలు చాలా రాష్ట్రంలో తీవ్రంగా ఉన్నాయి. దానికి కారణం ఆ రోజు చెప్పాం, తొంభై వేల కోట్లు అప్పున్న ఈ రాష్ట్రాన్ని రెండు లక్షల యాభై వేల కోట్ల పైసలకి వేల కోట్ల పైసలకి అప్పు తీసుకెళ్ళిపోయినాడు. అవసరం అనవసరమైన ఖర్చులు పెట్టు, అవినీతి కోసం వచ్చి ఎస్టిమేట్లు పెంచుకొని అటు ప్రాజెక్టులు కానీ లేకపోతే వాళ్ళకి కానీ వాళ్ళ సొంత ఖజానాలకు దోచుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నిటి కూడా ఇప్పుడు స్ట్రీమ్లైన్ చేయాలి. ఒక చాలా ఒక బృహత్తరమైన కార్యక్రమం ముందుంది వచ్చే మా వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాబోయే కాలంలో చాలా.
సార్ ఇప్పుడు ఇంతకుముందు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను మీ పార్టీ మీద గెలిచిన వాళ్ళని తీసుకున్నారు. అప్పుడు ఏం చేయలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు అట్లాంటి కుట్రలకు యుక్తులు పన్నుతున్నారు అనుకోవచ్చా?
ఎవరు? చంద్రబాబు నాయుడికి పుట్టుతో పుట్టు పుట్టు
చంద్రబాబు చంద్రబాబు రాళ్ళతో కొడతారు, సాధించారు, అట్లాంటి కుట్రలు పడితే అంటున్నారు.
పుట్టుకతో వచ్చిన విద్య, పుట్టుకతో వచ్చిన విద్య. ఆ రోజు వచ్చి ఊరుకున్నారు, అదిగా ఉందని ఊరుకుంటే జనం ఇప్పుడు జనం రియాక్ట్ ఏమైంది? అందుకే కదా మనం చెప్పాను మీకు, మీకు జ్ఞాపకం ఉందో లేదా, మీ మీరు లేరు సారీ.
గుంటూరులో చెప్పా. ఆ రోజు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని తీసుకెళ్ళినప్పుడు మా పార్టీ కంప్లైంట్ చేసినప్పుడు స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాదరావు అనే వ్యక్తి దాని మీద రెస్పాండ్ అయ్యి కనీసం వాళ్ళకి నోటీస్ చేయవలసిన పరిస్థితి ఉంది. నోటీస్ చేయలే. చేయనప్పుడు శాసనసభ యావత్తు కూడా అతను అభిశంసించి అక్కడే ఆయన్ని మా మందలించవలసిన పరిస్థితి ఉంది. అది ఆ కార్యక్రమం చేయలేదు కాబట్టే ఆ నియోజకవర్గం ప్రజలు బుద్ధి చెప్పారు. అదే వాళ్ళు చేస్తుంటే శివప్రసాద్ అంత పెచ్చి విరిపి విరవీగేవాడు కాదు. అది చేయకపోవడం వల్ల ప్రజలు వచ్చి రియాక్ట్ అయ్యారు కదా. అటువంటి పరిస్థితి మళ్ళీ వస్తే ఈసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ పరిస్థితి చేస్తారు. అది చెప్తా, అది నేను చెప్పేది, నా భాష తాలూకా భావ్యం అది. అంతేగాని అటాకులు చేయమని కానీ లేకపోతే ఇది చేయమని కానీ ఈ కార్యక్రమం కాదు. నా భావ్యం అది, నా భాష తాలూకా నా అభిప్రాయం అది.
సార్, నిన్న మీ పార్టీ నేత సిఎస్కు లేఖ రాశారు విజయసాయి రెడ్డి గారు. గన్నీట్ కంపెనీకి పన్నెండు పాయింట్ ఐదు కోట్లు బిల్లు ఆపమన్నారు. వ్యక్తిగత సమాచారాన్ని అంతా కూడా అది దొంగలిస్తుంది అంటున్నారు. అంటే దీనికి సంబంధించి ప్రూఫ్ ఏమన్నా సార్ మీ దగ్గర?
మొన్న ఉండబెట్టే కదా రాశారు. రాయి రాకుండా ఎందుకు రాస్తారు? ఎందుకు రాస్తారండి? నా ఫోన్ అండి, నాకు తెలిసి దగ్గర దగ్గర సంవత్సరం బట్టి ఇది నా ఫోన్ ట్యాప్లో ఉంది, ఇంటెలిజెన్స్ పోలీస్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలో. నేను నూటికి నూరు శాతం చెప్తున్నాను. కాదని చెప్పిన పోలీసులు నేను స్టేట్మెంట్ ఇమ్మనండి, నేను దానికి అప్పుడు చెప్తాను. వన్ ఇయర్ బట్టి అయినా నేను దీంట్లో మాట్లాడతాను. ఏముంది, నేనే విద్రోహ శక్తులు చేస్తారా లేదా దేశద్రోహం చేస్తారా, లేకపోతే రాజకీయంగా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి మాట్లాడి తెలిసిపోతే దానికి తగ్గట్టు కార్యక్రమాలు నడిపించుకుంటాం. కానీ ఇటువంటి పరిస్థితుల్ని అభద్రతతో రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ నాయకులు కానీ బతికే పరిస్థితి ఉంటే ఇంకేంటి డెమోక్రసీ? ఈ పరిస్థితులు జరిగే తెలుగుదేశం ప్రభు ప్రభుత్వంలోనూ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అధికారులు, పోలీస్ అధికారులు కొంతమంది తొత్తుల కింద పనిచేశారు. నాకు తెలిసి చాలా రెస్పెక్ట్గా ఉన్న పరిస్థితులు నేను పది సంవత్సరాలు మంత్రిగా చేశాను. అందుకని అది ఎంత దీనిగా ఉన్నారో అది ఆ రకంగా వచ్చింది. బాధ అనిపిస్తుంది సత్యం ఆ మాటలు విన్నా అప్పుడు చూసిన మనీ చూస్తే.
సార్, చంద్రబాబు నాయుడు దేశవ్యాప్తంగా ఈవీఎంల మీద యుద్ధం చేస్తారు.
సార్, వ్యవస్థ మీద ఈవీఎంల మీద దేశవ్యాప్త యుద్ధం చేయమనండి, బ్యాలెట్ మీద వచ్చి దేశవ్యాప్తంగా తీసుకోమనండి. ఎందుకు రేపు పార్లమెంట్ అవుతుంది కదా, రేపు కొత్తగా పార్లమెంట్ ఏర్పాటు అవుతుంది. పార్లమెంట్లో బి బిల్లు పెట్టి, ఓ ప్రైవేట్ బిల్లు పెట్టి, లేదా బిల్లు పెట్టి అందరూ కలిసి ఈవీఎం ఈవీఎంలు వద్దు, అంతా కలిసి మళ్ళీ బ్యాలెట్కి వెళ్దామని చెప్పి చేయించమని తప్పేముంది? సక్సెస్ అవుతుంది కదా. అందరూ కలిపి పార్లమెంట్ అందరూ కలిపి ఏకగ్రీవంగా ఆమోదిస్తే ఎస్ అవుతుంది, తప్పేం లేదు కదా. ఏదైనా ఒకటే ఒకటే బెనిఫిట్ కదా అందరికీను, తప్పైనా ఒప్పైనా ఒకటే కదా. నేను మేము అడుగుతుంది ఏంటంటే, నువ్వు ఈవీఎంలో ఇవాళ తప్పు జరుగుతున్నాయి అంటున్నావు, కారణం ఏంటి? భారతీయ జనతా పార్టీ కుట్ర పన్ని ఆ మిమ్మల్ని కేంద్రంలో నాయకత్వంలో ఎన్డీఏ ఉంది కాబట్టి వాళ్ళు దీంతో ఎలక్షన్ కమిషన్ కుమ్మక్కే చేస్తారనేది అతని అభియోగం కదా. మరి రెండు వేల నాలుగులో ఎవరితో ఇల్లు అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో పన్నెండు సారీ రెండు వేల పద్నాలుగులో మరి వాళ్ళతోనే ఎన్డీఏతోనే కదా. అప్పుడు కానీ రెండు కలిపి పార్టీ కలిపి అలాంటి కుమ్మక్క జరిగి ఉండి ఉంటే జరిగి ఉందని అన్నప్పుడు ఆయన చెప్పింది కరెక్ట్. అంటే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మండలం చేసి వీళ్ళు ఇలాంటి కుతంత్రాలు పడి ఆయన ఎందుకు ఎన్నుకోబడ్డాడని అర్థం కాదు. అది మా రోజు నువ్వు ఎలాగ ఎన్నుకోబడ్డావు కారణం చెప్పు. అది కానీ అయితే కరెక్ట్. ఎన్డీఏతో నీకున్న అప్పుడు అప్పుడు చేశారు, ఇప్పుడు కూడా చేస్తారు అనుమానం అందుకో కరెక్ట్ నువ్వు చెప్పింది. అప్పుడు జరిగిందా లేదా అప్పుడు జరగలేదు దానికి ఇప్పుడు ఎలా జరిగిందంటావు? కరెక్ట్ కాదు కదా. ముప్పై శాతం వచ్చి ఈవీఎంలు వచ్చి పనిచేయలేదు అంటున్నావు. మరి నా కాన్స్టిట్యున్సీలోను లేదు మా జిల్లాలోను zero point one zero point one two percent ఈవీఎంలు అంటే ఒక నియోజకవర్గంలో ఒక నియోజకవర్గంలో నాలుగో ఐదో కొద్దిగా ఆలస్యమై కొద్దిగా మనాయించడం, వస్తే చెక్ చేయడం, మళ్ళీ తిరిగి అవి పనిచేయడం అనేది జరిగింది. ఆ ఆలస్యాన్ని వచ్చి వన్ అవర్ టూ అవర్స్ ఆ తర్వాత ఎక్స్టెండ్ చేశారు. అది వాస్తవం. అది అది అందరికీ అటు అన్ని పార్టీలకే సేమ్ బెనిఫిటే కదా. అది వచ్చింది ఒకటే ఇబ్బంది, ఒకటే ఒకటే లాభం, రెండు రెండు సైమిల్టేనియస్ ఉంటుంది. దీంట్లో దీంట్లో ఏమైంది?
ఈసీ అనుకూలంగా మీకు మ్యానిపులేట్ చేసింది.
మాకే మాకు ఈసీ అనుకూలం ఏంటి? మాకు ఈసీ అనుకూలం చేస్తే డీజీపీని అంటే మార్చవలసింది ఆ రోజు. ఆ రోజు ఎలాగండి యాదవ్ గారిని మార్చారు, ఎస్ఎస్పీ యాదవ్ ఏ ఏ రకంగా మార్చారు ఆ రోజు? అంటే ఆ రోజు వచ్చి చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఎస్ఎస్పీ యాదవ్ మార్చారా? ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎస్ఎస్పీ యాదవ్ మార్చినప్పుడు ఢిల్లీలో ఇచ్చిన ఆయన తాలూకా స్టేట్మెంట్ ఏంటి పత్రికాముఖంగా? అవే మాకు తెలియదు అనుకున్నా, లేదు ప్రజలందరూ వెళ్ళలేదు అనుకున్నాడా ఆయన? మరి ఈరోజు ఎలాగ మాట్లాడతాడు? అంటే ఆయన చేస్తే అది మా ఒప్పు, మేము చే ఇంతో చేస్తే తప్పు. ఇది ఎక్కడ చూద్దామండి బాబు. అందుకే అంటున్నాను నేను, వ్యవస్థలన్నీ ఆయన చెప్పు చేతుల్లో ఉండాలి. ఆయన సిట్ అంటే సిట్టు, డౌన్ అంటే డౌన్, స్టాండ్ అంటే స్టాండ్, ఆ లైన్లో ఉండాలని కోరుకుంటున్నాడు పాప అతను. అతను కోరుకుంటున్నాడు. అతను కోరుకోవడంలో తప్పు లేదు. అతను అతను నేను అతిథినే ఉండాలి, అన్ని అన్ని శక్తులు నా చేతిలో ఉండాలి, నేను పాతాల పేరు మంత్రలాగా ఆంపొట్టు అంటే అది ఆగిపోవాలి, ఆంపొట్టు అంటే నడవాలనుకుని కోరుకున్నాడు, తప్పు కాదు. అతను తాలూకా అది బావురిది. కానీ ఇది వ్యవస్థ, ఇది డెమోక్రసీ, ప్రజాస్వామ్యం.
దీనికి ఒక మాన్యువల్ ఉంది, దీనికి ఒక ఉంది, రాజ్యాంగం ఉంది, దాని ప్రకారం దొరుకుతాయి. అంతేగాని ఈ రకంగా కాదు కదా. అది ఏదేమైనప్పుడు సరే చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆయన ప్రభుత్వకి జాలేస్తుంది. ఆయన తాలూకా మానసిక ఏమంటారు దానికి, ఇది నేను చూస్తుంటే జాలి పడాలో లేదా బాధపడాలో లేకపోతే యా యా యావగింపు చేసుకోవాలో హేళన చేయాలో ఏ భాష వాడాలో అర్థం అవ్వట్లే. ఒక మంచి ఇంత అంత అనుభవం నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు ఒక మంచి సందేశం ఇవ్వాలి రాష్ట్రంలో ఉన్న రాబోయే ప్రజానీకానికి. ఎలాగైతే స్పో గే గేమ్లో మనం ఆడుతున్న దీంట్లో స్పోర్టివ్నెస్ అంటాం కదా, దాంట్లో ఏ రకంగా అయితే ఉంటామో ఈ అనుభవాన్ని వచ్చి ఈ ఈరోజు జరిగిన పరిణామాలను అనుభవం కింద తీసుకుని వచ్చేసారి సక్సెస్ అయ్యడానికి ప్రయత్నాలు చేసుకోవడానికి నేను ఎలాగైతే చెప్తా ఆ టైప్ ఉండాలి. అంతేగాని ఇదేంటండి ఇది? ఏమనుకుంటున్నాడు అతను? అందరూ మిగతా వాళ్ళు అందరూ అమాయకులు అనుకుంటున్నాడా? నో నో లేదంటే ఆ రెండో రెండో ఆయన ఉన్నాడు కదా, ఆయనలో సైలెంట్గా ఎక్కడో ఎక్కడో ముసుకప్పుకు కూర్చుంటే సరిపోయే ఆయన ఫ్రెండ్ లాగా, లోపగారి ఫ్రెండ్ లాగా. ఓకేనా? Thank you.